Welcome to studiontelugu. సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ వన్ టౌన్ SHO నాగ దుర్గారావు పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురంలో సామా స్కూల్లో సైబర్ నేరాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మన క్లాస్లో ఉంటారు, మన స్కూల్లో ఉంటారు. వాళ్ళు టాపర్ ఎప్పుడు వాడు జాగ్రత్తగా చదువుకున్నవాడు ఎప్పుడు కూడా వాడు చక్కగా జాగ్రత్తగా ఉండి ఒబిడియన్స్గా ఉండి వాడు టాప్కి వెళ్ళిపోతున్నాడు. ఎవడైతే కొంచెం చెప్పాను కదా ఇందాక చెప్పిన విధంగా ఈ రకరకాల హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయినాడు, వాడు లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. వాడు ఇంక మళ్ళీ రికవర్ అవ్వడు, రికూప్ కాలేడు. ఏంటంటే అదే చెప్తున్నాను కదా, ఒకసారి మనం చెప్ప చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏదైనా మత్తులో ఉన్నదనుకోండి, ప్రతిదీ ఒకసారి గంజాయో లేకపోతే ఏదో నార్కోటిక్స్ ఏదో ఒక మందు మత్తు మీ ఏమందో ఒక బీరే అంటాడు, లేదా ఒక గ్లాసే అంటారు. తెలుసు కదా, ఫ్రెండ్స్ సర్కిల్ అంటే ఆటోమేటిక్ మనకి ఆడే హ్యాబిట్ ఉంటుంది ఏముంది సరదాగా నా బర్త్డే నువ్వు ఇలా రకరకాలు వస్తాయి. ఒకసారి అలవాటు ఆ స్టార్ట్ చేయటం మొదలెడితే మనం ఇంకా దాని నుంచి బయట రావడం చాలా కష్టంతో కూడుకుంది. అర్థమైంది కదా? ఎట్టి పరిస్థితుల్లో మనం బయటకు రాలేము. కానీ దాని జోలికి వెళ్ళకపోవడం మంచిది. అలాంటి ఫ్రెండ్స్ కానీ అలాంటి ఉంటే ఇమీడియట్గా స్టార్టింగ్లో కట్ చేసేయండి. స్టార్టింగ్లో కట్ చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో అతనితో ట్రావెల్ చేయొద్దు. ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే మనం దరిదాపులో వెళ్ళకూడదు మంచిది. ఏముంది ఫ్రెండ్స్ సర్కిల్ మనం చదువున్నాం, మనకి వేరే పనులు ఉన్నాయా? మీకు ఏమైనా జాబులు చేయడం కానీ ఏమైనా కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? ఏం లేదు కదా. మన పేరెంట్స్ మనకి ఎందుకు పంపించారు? చదువుకోమని పంపించారు. వాళ్ళు ఎంతో ఆర్థిక స్తోమత ఇబ్బందులు ఉన్నా కష్టాల్లో ఉన్నా మంచి కార్పొరేట్ స్కూల్లో కాలేజెస్లో మీకు చదివిస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకోండి, అంతే. మన భవిష్యత్తు మనం. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏం చెప్పారు కదా, అలాంటి ఆటలో వెళ్ళొద్దు, పోలీస్ కేసులు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎవరైనా గొడవలు కొట్లాటలు ఇన్వాల్వ్ కావద్దు. చెప్తున్నాను కదా, ఒకసారి మన రికార్డులోకి వచ్చారంటే కనుక మీరు ఎవ్వడు సేవ్ చేయరు. ఎవరు చెప్పినా సరే, ఈవెన్ సీఎం పిఎం అని చెప్పినా ఎఫ్ఐఆర్ ఫీడ్ అయిపోద్ది. అది మేము ఇవ్వలేము. రేపొద్దున ఎమ్మెల్యే గారు చెప్తారు, లేకపోతే మినిస్టర్ గారు చెప్తారు, మనకంటే మా నాన్న సీఎంతో బాగా ఇది ఉంటాడు, సీఎం చెప్తే అప్పుడు మిమ్మల్ని ఎవరు ఇప్పుడు చూశారు కదా, పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు చూసి కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళొస్తున్నారు. చూస్తున్నారు కదా రోజు పాత సీఎంలు చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, మినిస్టర్లు చేసిన వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ అయిపోయి ఎలా వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే వెళ్ళలేదు. అదే అర్థమైంది కదా. జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వ్యవహారాలు మేము ఇప్పుడు ఉండేదంతా మనకు బాగా డిస్టర్బ్ చేసేది అంటే లవ్ అఫైర్స్ ఎక్కువగా డిస్టర్బ్ చేసేది. అన్నిటికంటే మత్తు కంటే ఇది చాలా దారుణమైన విషయం. మనకంత అవసరం లేదు ప్రేమలు ఎన్ని ఇప్పుడు ఏం అవసరం లేదు మనకంటే. ప్రేమలు, ఎంజాయ్మెంట్స్ నువ్వు ఎంజాయ్ చేయి. ఎప్పుడు నువ్వు ఒక లైఫ్ సెటిల్ అయిన తర్వాత, మంచి జాబ్ సోర్సెస్ సంపాదించిన తర్వాత, నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయిన తర్వాత, అచీవ్మెంట్ అయిన తర్వాత, అప్పుడు నేను ఇప్పుడు ఉన్నాను, నేను అనుకున్న విధంగా సాధించాను, నాకు హ్యాపీ.
అలా నేనేమి దాంట్లోకి వెళ్ళను, కానీ నాకు వర్క్ మైండ్ అంటే మా పని చేసుకెళ్ళిపోతుంది. లేదంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ప్రతి బ్యాంక్కి మొబైల్ లింకప్ ఉంటుంది, ఆండ్రాయిడ్ మొబైల్ సిస్టమ్. ఆ ఆండ్రాయిడ్ మొబైల్ యూజ్ చేసే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి మీకు తెలియజేయడానికి వచ్చాం. ఫస్ట్ అయితే ప్రత్యేకించి మనకి అన్వాంటెడ్ మెసేజ్ ఏపీకే ఫైల్స్ అంటారు అవి. ఆల్రెడీ అన్వాంటెడ్ మెసేజ్ ఏదో ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మన దీపావళి అయింది, దీపావళి అయిందంటే వెంటనే ఒక మెసేజ్, మీరు దీపావళి అంటే అవాక మీకు మంచి ఆఫర్, గోల్డ్ వచ్చి 50% ఆఫర్ అంటే మనకి అట్రాక్టివ్ ఐటమ్స్ ఏదైతే మనకి ఇప్పుడు మన లేడీస్ గోల్డ్ అంటే తగ్గిందంటే లేకపోతే 10,000 తగ్గింది, మీకు ఆల్రెడీ ఇచ్చేస్తాం ఆఫరు, మీరు ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు వస్తుందని చెప్పి ఆఫర్ ఇస్తారు. లేదంటే బట్టలు, ఏదో ఒక కార్లు, ఏదో ఒక అట్రాక్టివ్ ఐటమ్స్, మన సెల్ ఫోన్స్, పిల్లలకి సెల్ ఫోన్స్, లేదంటే ఏదో రకంగా ఇలాంటి ఐటమ్స్ మనకి ఒక మెసేజ్ పంపిస్తారు. మెసేజ్ పంపించగానే ఇది ఆఫర్ అనగానే వెంటనే మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన వెంటనే ఏం చేస్తారంటే వాళ్ళు ఆల్రెడీ డిఫాల్ట్గా అదొక పేజీని వాళ్ళు సెటప్ చేసేస్తారు అన్నమాట. మాల్వేర్ ఫైల్స్ అంటారు కదండి, అలాంటి సెట్ చేసి పంపిస్తారు. పంపించగానే మనం నొక్కగానే మన డేటా మొత్తం, మన మొబైల్లో ఉన్న డేటా మొత్తం అతనికి షేర్ అయిపోతుంది. షేర్ అయిపోయి వాళ్ళు గతంలో ఏం చేశారంటే ఓటీపీలు వచ్చి మీకు ఏదో ఫోన్ చేసి ఇలాగ మీకు స్కూల్ నుంచి మాట్లాడుతాం, కాలేజ్ నుంచి మాట్లాడతాం, లేదంటే మన ఎంఆర్ ఆఫీస్ ఫోన్ చేస్తాం, మీకు అమ్మఒడి డబ్బులు రాలేదు, మేము ఒక లింక్ పంపించాం, దానికి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి అని చెప్పారు. ఆ ఓటీపీ చెప్తేనే అతనికి అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు, వితౌట్ ఓటీపీ. ఎందుకంటే డైరెక్ట్ ఆండ్రాయిడ్ మొబైల్ మన డేటా అంతా వాడికి వెళ్ళిపోద్ది, ఆటోమేటిక్గా డిడక్షన్స్ అయిపోతుంది, ఎవరు మనకు కూడా తెలియదు. నెక్స్ట్ లెవెల్లో మనకి ఏదో మెసేజ్ వస్తే మన బ్యాంక్ నుంచి text message, alarm message, alarmatic message ఏమైనా ఉంటే కనుక అప్పుడు మనకు తెలిసింది, మన అకౌంట్ డెబిట్ అయిపోయింది, మనకి అమౌంట్ అయిపోయింది చెప్పి అప్పుడు తెలుస్తుంది. దానికి ఏం చేయాలంటే ఏ విధమైన చెప్పాను కదా, ఏ విధమైన ఆండ్రాయిడ్ మొబైల్ ఎస్పెషల్లీ మా బ్యాంక్ లింకప్ ఉన్న మొబైల్స్ని ఎట్టి పరిస్థితుల్లో వచ్చిన మెసేజ్ని అన్నెసరీ మన సంబంధం లేని మెసేజ్ని చెప్పాను కదా, ఆఫర్ ఇలా అన్వాంటెడ్ మెసేజ్ ఏమవుతున్నాయి అలాంటి టచ్ చేయొద్దు, జస్ట్ డిలీట్ చేసేయండి, ఏం పర్లేదు. అదే బ్యాంక్ లింకప్ లేని ఫోన్ నెంబర్ అనుకోండి, మన ఇష్టం ఏం చేసినా పర్లేదు, ఇబ్బంది లేదు. అది ఓపెన్ చేసినా ఏమవుతుంది, మా ఉంటే మొబైల్ ఫోన్ హ్యాంగ్ అవుతుంది, అమౌంట్స్ అంటే డిడక్షన్ అలాంటివి అవ్వవు. ఓకేమ్మా, అదొకటి. ఆ ఇయర్లో ఎవరైతే యూనిఫామ్ సర్వీస్, ఆర్మీ యూనిఫామ్ అంటే అందరూ police, army, CSF, other department uniform ఉంటారు కదా, వాళ్ళందరి దృష్టిలో పెట్టుకుని ఎవ్రీ ఇయర్ ఎవరైతే ఆ విధి నిర్వహణ అంటే duty చేస్తూ ఆ డ్యూటీలో భాగంగా చనిపోయిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ
Projector projector sir light
October 21st ఈ వారోత్సవాలు చేసుకుంటూ ఉంటాం. దాంట్లో భాగంగానే మీకు ఇవి స్టూడెంట్స్ అవగాహన కల్పించడం కోసం కొన్ని పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఎస్ఐ రైటింగ్, డ్రాయింగ్, పెయింటింగ్స్, అదేవిధంగా ఓపెన్ హౌస్, పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్స్, ఇలాంటి అన్నింటిలో కూడా మీకు కొంత పిల్లలకి కానీ ఇలా పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడానికి ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు ఈరోజు ఎస్ఐ రైటింగ్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో చూసుకుని అమ్మ మీరే వాల్యూ చేసి 1, 2, 3 లిస్ట్ ఇచ్చేస్తే అవి మేము అక్కడ ఆల్రెడీ ఎస్పీ గారి ఆఫీస్ పంపిస్తాం. మీరు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, దాంట్లో మీరు 1, 2, 3 ఫస్ట్ ప్లేస్ ఎవరు వచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ వివరాలు ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకే, ఇది మీరు రాసే దాని గురించి. నెక్స్ట్ ఇప్పుడు.